శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు నాన్న చేతి ముద్ర. ఈ కథను శ్రీ విద్యాసాగర్ Panganamamula గారు రాశారు. ఈ కథను ఒక సామాజిక మాధ్యమం నుంచి సేకరించడం జరిగింది. ఇక కథలోకి వెళ్దాం. నాన్న వయసు పెరిగే కొద్దీ శరీరం కూడా బాగా బలహీనపడిపోయింది. గదిలోనే అటు ఇటు నడవడానికి గోడ ఆసరా అవసరమవుతోంది ఆయనకి. తన చేతులు పడిన చోట గోడ మీద ఆ ముద్రలు పడుతున్నాయి. నా భార్యకేమో వాటిని చూస్తే చిరాకు. తరచూ నాతో చెప్తోంది, గోడలు మురికిగా కనిపిస్తున్నాయి అనేది ఆమె కంప్లైంట్. ఓ రోజు ఆయనకు బాగా తలనొప్పి ఉండడంతో తలకు కొంత నూనె పట్టించి కాసేపు మసాజ్ చేసుకున్నారు ఆయన. అవే చేతులతో గోడను పట్టుకుని నడిచేసరికి ఆ ముద్రలు మరింత స్పష్టంగా పడ్డాయి గోడ మీద. నా భార్య నా మీద అరవడం మొదలుపెట్టింది. నేను సహనం కోల్పోయి నాన్న మీద అరిచాను. నడిచేటప్పుడు అలా గోడను పట్టుకోకు అని గట్టిగా కేకలేశాను. గాయపడ్డట్టుగా నాన్న కళ్ళు నా వైపు అదోలా చూశాడు. నాకే సిగ్గనిపించింది. ఏం మాట్లాడాలో ఇక తెలియలేదు. ఆ తర్వాత గోడలను పట్టుకుని నడవగా చూడలేదు నేను. ఒకరోజు అలా నడుస్తూ బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయారు. అంతే, ఇంకా మంచాన పడిపోయారు. తర్వాత కొన్నాళ్లకే కన్నుమూశారు మా నాన్న. నాలో ఏదో దోషభావన. ఆ రోజు తను నా వైపు చూసిన చూపు నన్ను వెంటాడుతూనే ఉంది. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను. కొన్నాళ్లకు మా ఇంటికి రంగులు వేయించాలని నిర్ణయించుకున్నాం. పెయింటర్స్ వచ్చారు. తాతను బాగా ప్రేమించే నా కొడుకు నాన్న వదిలేసి వెళ్లిన ఆ గోడ మీద మాత్రం కొత్త పెయింట్ వేయకుండా అడ్డుకున్నాడు. చాలా అరిచాడు, ఏడ్చాడు. ఆ పెయింటర్స్ ఏమో సీనియర్స్, క్రియేటివ్ కూడా. మీ తాత చేతి ముద్రలు చెరిగిపోకుండా చూస్తాం, వాటి చుట్టూ సర్కిళ్లు గీసి డిజైన్లు వేసి ఓ ఫోటో ఫ్రేమ్లా మార్చి ఇస్తాం సరేనా అని సముదాయించారు నా కొడుకుని. అలాగే చేశారు కూడా. ఇప్పుడు ఆ చేతి ముద్రలు మా ఇంట్లో ఒక భాగం. ఆ డిజైన్ను మా ఇంటికొచ్చిన వాళ్ళు అభినందించేవాళ్లు. వాళ్ళకి అసలు కథ తెలీదు. తెలిస్తే నన్ను ఎంత అసహించుకుంటారో. కాలం ఆగదు కదా, వేగంగా తిరుగుతూనే ఉంటుంది. నాకు వయసు మీద పడింది. శరీరం నా అదుపులో ఉండడం లేదు కొన్నిసార్లు. నాకిప్పుడు అదే గోడ ఆసరా కావాల్సొస్తోంది. నాన్న పడిన బాధేంటో నాకిప్పుడు తెలిసొస్తోంది. ఎందుకనిపించిందో తెలీదు. గోడ ఆసరా లేకుండానే నడవడానికి ప్రయత్నిస్తున్నాను నేను. ఓ రోజు అది చూసి మా అబ్బాయి పరుగు పరుగున వచ్చాడు. నా భుజాలు పట్టుకున్నాడు. గోడ ఆసరా లేకుండా అస్సలు నడవద్దు నాన్నా, పడిపోతావు అని మందలించాడు. మనవరాలొచ్చింది. నీ చెయ్యి నా భుజాల మీద వేసి నడువు తాత అంది ప్రేమగా. నాలో దుఃఖం పొంగుకొచ్చింది. అసలే తండ్రిని నేనే పోగొట్టుకున్నాననే ఫీలింగు. అలాంటి ధోరణి ఏమాత్రం చూపించని నా పిల్లలు. నేను ఆ రోజు నాన్న మీద అరవకపోతే ఇంకొన్నాళ్లు బతికేవారేమో కదా అనిపించింది నాకు. నా మనవరాలు మెల్లగా నన్ను నడిపించుకెళ్లి సోఫాలో కూర్చోపెట్టింది.
తన డ్రాయింగ్ బుక్ తీసి చూపించింది నాకు. గదిలోని గోడ మీదున్న నాన్న చేతి ముద్రల్ని తను డ్రాయింగ్ బుక్లో గీసింది. టీచర్ బాగా అభినందించిందని చెప్పింది. పిల్లలు పెద్దల్ని ఇలా గౌరవించటం మన సంస్కృతి అని రాసిందావిడ ఒక నోట్లాగా. నా గదిలోకొచ్చి పడుకున్నాను నేను. మౌనంగా రోదిస్తున్నాను. నన్ను వదిలి వెళ్లిపోయిన నాన్నను క్షమించమని పదే పదే ప్రార్థిస్తున్నాను. తర్వాత మెల్లగా నిద్ర పట్టేసింది. ఏమో తర్వాత ఏమైందో నాకు తెలీదు. నా ఆత్మ నాన్నవైపే వేగంగా పయనిస్తున్నట్టే ఉంది. సమాప్తం. చాలా చిన్న కథ కదండి, కానీ పెద్ద సందేశమే ఇచ్చారు రచయిత ఈ కథలో. ఈ కాలం ఇళ్లల్లో ఇట్లాంటివి చాలా సహజమైపోతున్నాయి. కట్టించే ఇల్లులే అలా కట్టిస్తున్నారు. నీళ్లు ఎక్కడ పడ్డాయో కనిపించని నేలలు, చెయ్యి పెట్టంగానే ముద్రలు పడిపోయే గోడలు. సొంత ఇల్లు అయితే ఒక రకం, అద్దె ఇంట్లో ఉండే వాళ్ల కష్టాలైతే వర్ణనాతీతం. ఆ ఓనర్లని ఇంప్రెస్ చేయలేక, నీట్నెస్ మెయింటైన్ చేయలేక వాళ్ళు పడే కష్టాలుంటాయి చూడండి, అయ్యో అనిపిస్తుంది. పూర్వకాలం ఇల్లు, వాకిళ్ళు, మండువాలోగిళ్ళు, ఆ ఇళ్లల్లో ఉండడం అలవాటు పడిపోయి ఈ కొత్త కాలం ఇళ్లల్లో ఉండలేక మదన పడిపోతున్న పెద్దవాళ్ళు. వీళ్ళందర్నీ మెయింటైన్ చేయడం ఈ తరం వాళ్ళకి కత్తిమీద సామే. కానీ నొప్పించక తానువ్వక అన్నట్టు జాగ్రత్తగా చూసుకోవడం మన బాధ్యత కదూ. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సందేశాత్మక సామాజిక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.